Hi friends, welcome to my channel. ఈ ప్రపంచం ప్రమాదంలో పడిన ప్రతిసారి కూడా ఒక అవతారం వచ్చి ఈ ప్రపంచాన్ని కాపాడము మన పురాణాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. వాటిలో ప్రముఖమైన 10 అవతారాలను మనము దశావతారాలుగా ఇప్పటికీ కూడా పూజిస్తూనే ఉన్నాము. మన మనుగడను కాపాడిన అవతారాలు కాబట్టి వాటికి మనం పూజలు కూడా చేస్తూ ఉన్నాము. అలా మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామకృష్ణులు ఇలా 9 అవతారాలు ముగిశాయి. ఆ యుగాలకు వారే యుగ పురుషులు. ఇక చివరి అవతారము కల్కి అవతారము. ఆ కల్కి అవతారం మిగిలిన 9 అవతారాల కన్నా కూడా చాలా ప్రత్యేకము. ఆ అవతారం కలియుగం చివరిలోనూ లేదంటే ధర్మం అదుపు తప్పినప్పుడు వస్తున్నట్టుగా మనకు పురాణాలు చెప్తూనే ఉన్నాయి. వచ్చి కల్కి అవతారం ధర్మ సంస్థాపన చేస్తారు అని మనకు అనేక పురాణాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా భాగవతం పురాణంలో కల్కి వర్ణన ఉంటుంది. అలాగే భాగవతం తర్వాత కల్కి పురాణం అనే ఒక గ్రంథం కూడా వచ్చింది. అందులో కల్కికి సంబంధించిన కథంతా కూడా మనకి కనబడుతూ ఉంటుంది. అసలు కల్కి అవతారం ఏంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కృతయుగంలో ధర్మం 4 పాదాలపైన నడుస్తుంది అని, త్రేతాయుగంలో 3 పాదాల మీద నడుస్తుందని, ద్వాపరయుగంలో 2 పాదాల మీదనే ధర్మం నడుస్తుంది అని, ఇక కలియుగంలో ధర్మం ఒక పాదం మీదనే ఉంటుంది అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. వీటిలో కలియుగంలో ధర్మం దాదాపుగా ఉండదు అని అనుకోవాలి. కలియుగంలో రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ మనుషులైతే ఎలా ప్రవర్తిస్తారో మనకు అన్ని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకు తగినట్లుగానే మనం చూస్తున్నాము కూడా. అధర్మమే అడుగడుగునా కనిపించే కలియుగంలో పాపాలు శృతి మించినప్పుడు కల్కి అవతరిస్తాడు. మన పురాణాల ప్రకారము 4 యుగాలు ఒక మహాయుగము. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఈ 4 యుగాలు కలిపి ఒక మహాయుగం అంటారు. వీటిలో కృతయుగము 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు, ద్వాపరము 8,64,000 సంవత్సరాలు అయితే కలియుగం 4,32,000 సంవత్సరాలు. ఇందులో కలియుగంలో ప్రథమ పాదంలో మనం ఉన్నాము అంటే కలియుగంలో ఇప్పటి వరకు 5,000 పైగాని సంవత్సరాలు ముగిశాయి. అయితే కల్కి కలియుగంలో పాపము మితిమీరినప్పుడు వస్తాడు అని పురాణాల్లో ఉంది. అలాంటి విపత్కర పరిస్థితులు వచ్చి ప్రపంచానికి నష్టం కలిగే సమయంలో కల్కి హిమాలయాల్లో ఉన్నటువంటి రహస్యమైన దేవతల నగరము శంబాలలో జన్మిస్తాడు అని మనకు కల్కి పురాణం చెప్తుంది. దేవతలు నివసిస్తారు అని చెప్తున్న శంబాల నగరము ఇప్పటి వరకు చూసిన వారెవ్వరూ కూడా లేరు. ఆ నగరాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది అన్వేషించారు. అక్కడ ఉన్నటువంటి అంతులేని శక్తులను కైవసం చేసుకోవాలి అని చాలామంది ప్రయత్నించారు. కొంతమంది అయితే ఆ నగరాన్ని ఎలాగైనా చూడాలని ప్రయత్నించారు. మౌంట్ కైలాస్ నుంచి శంబలకు మార్గం ఉంది అని రష్యా పరిశోధకులు, ఫేమస్ అయినటువంటి చిత్రకారుడు నికోలా రోరిచ్ ఒక పుస్తకాన్ని రాశారు. ఆయన శంబల నగరానికి రూట్ మ్యాప్ను కూడా ఆయన చిత్రాల ద్వారా గీశారు. కానీ ఆయన కూడా శంబల నగరాన్ని కనుగొనలేకపోయారు. అలాంటి రహస్యమైన నగరం శంబలలో కలియుగంలో విష్ణు ఎస్ఎస్ సుమతి దంపతులకు kalki జన్మిస్తాడు అని kalki పురాణంలో ఉంది. kalki ఒక్కడే కాదు, రామాయణంలో ఉన్నట్లుగానే కలికికి నలుగురు సోదరులు ఉంటారట. వారందరితో కలిసి ధర్మ సంస్థాపన చేసి మళ్ళీ కృతయుగాన్ని ప్రారంభిస్తాను అని విష్ణువు kalki అవతారం గురించి బ్రహ్మదేవునికి చెప్పాడు. ప్రతి అవతారంలోనూ కూడా విష్ణువుకి భార్య లక్ష్మీదేవి కూడా ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటారు కదా. kalki అవతారంలో కూడా లక్ష్మీదేవి జన్మిస్తారు. kalki పురాణం ప్రకారము సింహల దేశము అంటే ఇప్పటి లంకా నగరంలో బృహత్తర వంశానికి చెందిన ఒక కుటుంబం ఉంది అని, ఆ కుటుంబంలో కౌముది అనే తల్లి కడుపున పద్మ అన్న పేరుతో లక్ష్మీదేవి జన్మిస్తుంది అని విష్ణువే బ్రహ్మకు చెప్పాడు. అంటే ఆ కాలానికి వారిద్దరి రూపాలు ఆ కాలానికి తగినట్లుగానే ఉంటాయి అని కూడా విష్ణువు చెప్పడం జరిగింది. kalki మానవునిగా పుట్టాక ఆయన కంటికి రెప్పలాగా కాపాడేందుకు సాక్షాత్తు ఆ ఆదిశక్తి రక్షకురాలిగా ఉంటుంది. ఏడుగురు గొప్ప భక్తులు మహర్షులు చిరంజీవులుగా ఉంటారు అని విష్ణువే వరమిచ్చారు. వారిలో పరశురాముడు, కృపాచార్య, అశ్వత్థామ, వ్యాస వీరంతా కూడా కలికిని చూసేందుకు శంబల నగరానికి వస్తారు అని kalki పురాణం చెప్తుంది. వీరి నలుగురు కూడా kalki ధర్మ సంస్థాపనలో సహాయపడుతూ ఉంటారు. వారే పుట్టిన ఆ పిల్లవాడికి kalki అన్న నామకరణం చేసి వెళ్తారు. కలికికి పరశురాముడు గురువుగా ఉన్నాడు. ఆయన అప్పటికే మహేంద్ర పర్వతం పైన తపస్సు చేసుకుంటా ఉంటారని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. పరశురాముడే కలికికి తాను ఎందుకు అవతరించారో చెప్పారు. ఆ తర్వాత kalki శక్తి కోసము శివుని తపస్సు చేశారు. కలియుగంలో అధర్మాన్ని అంతం చేయాలి అంటే శివాంశ తప్పదు. అందుకే లయకారుడి శక్తి విష్ణు శక్తి కలిస్తేనే kalki అవతారం. kalki కోసం అద్భుతమైన శంబల నగరాన్ని విశ్వకర్మే నిర్మించారు అని kalki పురాణం చెప్తుంది. అంతకుముందు అవతారాల సమయాల్లో విష్ణులోక ద్వారపాలకులు జయ విజయులు. వీరు శాపవశాత్తు ఒక యుగంలో హిరణ్యాక్ష, హిరణ్యకశిప, మరొక జన్మలో రావణ, కుంభకర్ణ, ఇంకో జన్మలో దంతవక్ర, శిశుపాలుడిగా జన్మించి విష్ణు అవతారం చేతుల్లోనే హంతమయ్యారు. కానీ kalki అవతారంలో జయ విజయులు kalki కుమారులుగా జన్మిస్తారు. అప్పటికి కీకటపురం అనే ప్రాంతంలో అధర్మం రాజ్యమేలుతుంది. ముందుగా kalki అక్కడి నుంచి ధర్మ సంస్థాపన చేస్తారని మనకు kalki పురాణం చెప్తుంది. అక్కడి వారికి శరీరమే శాశ్వతమన్న అహంకారంతో విచ్చలవిడిగా అధర్మాలు చేస్తారని, ప్రపంచాన్ని వారి గుప్పెట్లో పెట్టుకుంటారని వివరించారు. వారందరినీ కూడా kalki సంహరిస్తాడు. తన ప్రధాన అస్త్రము అయిన గొప్ప ఖడ్గంతో ఈ యుద్ధాన్ని చేస్తాడు kalki. అప్పటికి ఈ భూమిని, ఈ ప్రపంచాన్ని రాక్షస అంశతో ఉన్న వారంతా కూడా ఆక్రమించేస్తారు. వారిని సంహరించేందుకే kalki అవతరిస్తాడు. kalki అవతారాన్ని ఎదిరించే ఆ విదేశీ సైన్యాలలో స్త్రీలు విచిత్రమైన రూపాలతో పోరాడుతారని వర్ణించారు. ఒక విచిత్రమైన ఆయుధం గురించి కూడా kalki పురాణంలో వివరంగా ఉంది. ఆ ఆయుధము ఒక రాక్షసిగా వివరించారు. ఆ రాక్షసి అందరినీ కూడా తనలోనికి లాగేసుకుంటుంది. దీన్ని ఒక వెపన్గా చెప్పవచ్చు. అలా kalki సైన్యాన్ని అంతటినీ కూడా ఆ మిషన్ లాగేసుకుంటుంది. ఆ రాక్షసిని kalki ధ్వంసం చేస్తాడు. ఆ రాక్షసి పేరు కుదోదరి.
ఉదరము అంటే పొట్ట, అన్నిటినీ కూడా పొట్టలోనికి లాగేసుకునే మిషన్ అని అర్థము. అలా kalki కలి ప్రభావంతో ప్రపంచంలోని శక్తులన్నింటినీ నాశనం చేసే సమయాలలో వెతికి వెతికి మరీ సంహరిస్తాడు. అలా kalki శంబల నగరంలో 1000 సంవత్సరాల పాటు ఉంటాడు. శంబలలో మానస సరోవరం లాంటి గొప్ప సరస్సులో 68 ఉన్నాయట. మోక్షానికి కలియుగంలో శంబలే కేంద్రమని అన్ని పురాణాలు కూడా వర్ణించాయి. వాయు వేగంతో ప్రయాణం చేసే గుర్రము kalki వాహనము, ప్రచండమైన ఖడ్గము అతని ఆయుధము. అవి ఆ కాలానికి ఇప్పుడున్న మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీకి అడ్వాన్స్గా ఉండవచ్చు. అలా 1000 సంవత్సరాల పాటు అధర్మాన్ని సంహరించి ధర్మ సంస్థాపన చేసి kalki తన అవతారాన్ని ముగిస్తాడు. ఇది kalki పురాణంలోని kalki అవతారం యొక్క చరిత్ర. ఆ కాలంలో ప్రజలు ఎలా ఉంటారు అన్నది ఈ పురాణం మనకు చక్కగా వివరించింది. సామాన్యులను, ధర్మాన్ని పాటించే వ్యక్తులను అతి హీనంగా చూసే ఒక వర్గం తయారవుతుంది. వారు ఈ ప్రపంచాన్ని అందరినీ కూడా తమ యొక్క రాక్షసతత్వంతో ఆక్రమిస్తారు. వారంతా కూడా ప్రజలను బానిసలుగా చూస్తూ ఈ భూమిని గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నాలు చేస్తారు. kalki వచ్చే నాటికి సామాన్యులంతా కూడా బానిసలుగా ఉంటారని, వారిని బానిసత్వం నుంచి విడిపించడానికి భూమిని ఆక్రమించిన ఆ కాలపు రాక్షసులను సంహరించేందుకు kalki అవతరిస్తాడు. ఇది దశావతారాల్లో ఒకటి అయిన kalki అవతారం యొక్క చరిత్ర.
Sri Chaitanya Jaya Nityananda.